అదు, ఏం చేస్తున్నావు?
I'm fixing my pulka.
పుల్కానా? Pulka అంటే తినే పుల్కానా?
Maybe.
అదా pulka అంటే? దాంతో ఏం చేస్తావు అద్దు?
We need to sled down in the snow. It's snow. So that's why I'm building this model.
ఓ, దాన్ని pulka అంటారా స్వీడిష్లోనా?
Pulka.
Pulka తినే pulka కాదా అద్దు?
No, not that one.
ఇండియాలో pulka అంటే ఏందో తెలుసా అద్దు?
No.
Chapati లాగా తినేది.
What?
సరే, ఫిక్స్ చేసుకో.
సో అది మ్యాటర్. Pulka అంటే స్వీడిష్లో దీన్ని pulka అంటారు అనమాట. ఇది ఏంటి అంటే స్నో పడ్డప్పుడు స్లెడ్జింగ్కి వాడతారు పిల్లలు ఆడుకోవడానికి. దాని మీద కూర్చొని ఇట్లా జారుతారు అనమాట స్నోలో. సో అది ఈ మోడల్ తెచ్చుకున్నాడు. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మీకు షాప్లో, జస్ట్ ఊరికే అలా చూపిస్తున్నాను. Round, with handle, without handle చాలా ఉంటాయి అన్నమాట. సో ఇంక మేము బయలుదేరాము. స్నో పడింది ఆ రోజు, కొంచెం తక్కువే ఉండే. నెక్స్ట్ నెక్స్ట్ డేస్ చాలా ఎక్కువ పడ్డది అనమాట. అద్దుకైతే అలవాటు, బాగానే జారుతూ ఉంటాడు. బట్ అక్షతకైతే ఫస్ట్ టైము. అద్దు నేను మెల్లిగా చేస్తానమ్మా ప్లీజ్ అంటే సరేనా ఒక్కసారి కూర్చోబెట్టాను. బాగానే ఎంజాయ్ చేసింది అనమాట అక్షత కూడా. ఫుల్ నవ్వుతూ ఉంది. కానీ ఎక్కువ చలి ఉంటుంది, ఉండలేరు పిల్లలు ఎక్కువసేపు. పెద్ద పిల్లలు అయితే ఓకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. అండ్ అలాగే ఫాలో అవ్వడం మర్చిపోకండి.